Hello guys, welcome to my channel. This is Mounimythri. Today video వచ్చేసి food vlog. So Instant బిర్యానీ rice చేసిన, సో అండ్ కాజు పన్నీర్ కూడా. సో బిర్యానీ Instant బిర్యాని బాక్స్లోంచి నేను ఏమేమి వచ్చినాయో చూపిస్తాను, చూసేయండి. So basmati rice and gravy, next masala and బిర్యానాకు లవంగం చెక్క అదొక మసాలా. సో అన్ని ప్యాకెట్స్లలో వచ్చినాయి. గ్రేవీ అయితే చాలా వచ్చింది. సో ఈ ప్యాకెట్ చూసి బాస్మతి రైస్ ఏంది అని నేను కూడా షాక్ అయినా, ఇంతే ఉంది సరిపోతుందా లేదా అని. సో ఆ ప్యాకెట్ మొత్తం గ్లాస్లో పోస్తే ఒక వన్ గ్లాస్ అలా వచ్చింది. వన్ గ్లాస్ కొంచెం తక్కువ వచ్చింది, కానీ వన్ గ్లాస్ వచ్చింది. నేను టూ బాక్సెస్ తెచ్చిండు. సో మా హస్బెండ్ టూ బాక్సెస్ తెచ్చిండు. నేను టూ బాక్సెస్ వన్ గ్లాస్కి వన్ బాక్స్ కదా, అట్లా టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నా. చూడండి, టూ గ్లాసెస్ రైస్కి four glasses water, four glass కన్నా కొంచెం తక్కువనే పోసుకున్నా, త్రీ అండ్ హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ పోసుకున్నా అంతే. ఎందుకంటే మళ్ళీ చాలా మెత్తగా అవుతుంది కదా. సో అలా త్రీ అండ్ హాఫ్ కన్నా కొన్ని వాటర్ ఎక్కువ పోసుకున్నా. టూ గ్లాస్ బాస్మతి రైస్కి త్రీ అండ్ హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ వాటర్ పోసుకున్నా. సో ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకోవాలి, మంచిగా అవుతుంది కదా రైస్. సో నానబెట్టేసుకొని ఆ బౌల్ తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసేయాలి. పెట్టేసి మనకు ఇవి బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగం ఉంది కదా, సో ప్యాకెట్ కట్ చేసి మనము స్టవ్ ముట్టించిన తర్వాత ఇవి కూడా అందులో వేసేయాలి. లైట్గా ఆయిల్ వేయాలి, లైట్గా వేయాలి, లైట్గా ఇవ్వాలి. సో అట్లా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని అది కూడా ఉడకాలి. అది ఉడి ఉడికిన తర్వాత ఏంటంటే నేను కార్డ్లో కూడా మనకు ఎలా చేయాలో, ఎట్లా యూజెస్ అండ్ ప్రాసెస్ అంతా మొత్తం ఇచ్చారు. సో నేను దానిలో కొంచెము నా ఓన్గా కూడా కొంచెం చేసిన. సో అది ఉడికే వరకు, రైస్ ఉడికే వరకు నెక్స్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ మనకు గ్రేవీ ప్యాకెట్ ఇచ్చింది కదా, ఆ గ్రేవీ అంతా దాంట్లో వేసేసుకోవాలి. ఎందుకు అంటే అది కొంచెం మంచిగా గ్రేవీ అంతా కలవాలి కదా, సో అది వేసుకోవాలి. చూడండి, చాలానే వచ్చింది. ఒక ప్యాకెట్లో ఒక బాక్స్లో ఒక గ్రేవీ, నెక్స్ట్ ఇంకొక బాక్స్లో గ్రేవీ చాలానే వచ్చింది. ఎక్కువ మసాలా అవి స్పైసీ తినేటోళ్ళు కూడా కొంచెం తక్కువనే వేసుకోవచ్చు. బట్ నేనైతే మొత్తం గ్రేవీ వేసేసిన, ఎందుకంటే రైస్ మొత్తం కలవాలని. సో ఏంటంటే ఇన్స్టెంట్గా అయితే ఇలా వేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి మసాలా ప్యాకెట్ ఇచ్చింది కదా, అది కూడా నేను మొత్తం వేసేసుకున్నా. వద్దు స్పైసీ ఎక్కువ అంటే మసాలా వద్దు అంటే తక్కువ వేసుకోవచ్చు. బట్ నేను మొత్తం వేసేసుకున్నా, ఎందుకో నాకు పడుతుందని డౌట్ వచ్చింది, సో వేసేసుకున్నా. నెక్స్ట్ అలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని కొంచెం ఉడకనివ్వాలన్నమాట. చూడండి, అలా గ్రేవీ అంతా అట్లా అయిపోతుంది. నెక్స్ట్ మనం ఇప్పుడు అది బగారా రైస్ పెట్టుకున్నాం కదా బౌల్లో, సో అది చూడండి ఉడికేసింది. ఉడికి ఉడికిందో లేదో కొంచెం మధ్యలో మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే మెత్తగా అయితే బాగుండదు కదా. సో అది కొంచెం ఉడికిన తర్వాత ఈ గ్రేవీ అంతా వేసుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకాలి. ఎయిటీ పర్సెంట్ ఉడికినంత వేసుకోవచ్చు, లేకపోతే అన్నం మొత్తం దగ్గరకు వచ్చినాక వేసుకోవచ్చు. నేను ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉడికినాక వేసుకున్నా. అన్నం మొత్తం అయిపోయినాక కూడా వేసుకోవచ్చు వేసుకోవచ్చు. సో నేను ఒక eighty eighty or eighty five పర్సెంట్కి అలా వేసేసుకున్నా. సో అలా ఉడికేస్తుంది.
చూసుకోవాలి మనకు అయిందో లేదో, మధ్యలో మధ్యలో చూస్తుండాలి. సో మొత్తం బిర్యానీ రైస్ అయితే అయిపోయింది. చాలా ఈజీ, Instant కాబట్టి ఏం లేదు. నెక్స్ట్ పన్నీర్ కావాల్సినవి పన్నీర్ తీసుకోవాలి. ఆ పన్నీర్ పీసెస్ చేసి పెట్టుకోవాలి. పన్నీర్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే టమాటో అండ్ ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, నెక్స్ట్ దానికి దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, మిరియాలు, లవంగం, యాలకులు. నెక్స్ట్ కాజు పన్నీర్ కాబట్టి కాజు మీకు ఎంత ఎంత వేసుకుంటే అంత. నేను నార్మల్గా కొంచెం చేసేసిన. సో మనకు పన్నీరు గోలియడానికి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఆరు ఆయిల్ అయినా ఒక నెయ్యి ఏంటంటే కొంచెం టేస్ట్ వస్తుంది కదా. సో నెయ్యి వేసుకొని ఇలా మంచిగా కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు గోలించుకోవాలి. సో చూడండి, రెడ్ కలర్ రాగానే నేను తీసేసిన. నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ వేసేసి, ఆయిల్ వేసేసిన తర్వాత ఈ ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు, రెడ్ అని రెడ్ అని కాదు, నార్మల్ రెడ్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకు అంటే గ్రైండ్ గ్రైండ్ చేసేటప్పుడు మనకు పచ్చి పచ్చిగా రావద్దు, తినేటప్పుడు కూడా పచ్చి పచ్చిగా వస్తుంది. సో మంచిగా ఏగనివ్వాలి. ఏగనిచ్చిన తర్వాత సో నెక్స్ట్ టమాటా, ఉల్లిగడ్డ వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. సో ఇవి రెండు మంచిగా వేగిన తర్వాత చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేస్తే టమాటా అయితే తొందరనే కాలిపోతుంది. సో నెక్స్ట్ దా రెండు తీసుకొని జార్లోకి వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి. టమాటా, ఆనియన్ అండ్ జీరా. సో నెక్స్ట్ దాంట్లోకి మనం ఎల్లిపాయలు తీసుకున్నాక ఆ ఎల్లిపాయలు కూడా వేసేసేయాలి. సో ఇదంతా మిక్స్ చేసి పెట్టుకోవాలి. మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో నెక్స్ట్ ఆయిల్ అండ్ జీలకర్ర ఆవాలు, బిర్యానాకు అండ్ దాల్చిన చెక్క, లవంగం అవన్నీ వేసేసుకొని ఈ గ్రేవీ అంతా ఇలా పోసుకోవాలి. ఇది మంచి మిక్స్ కావాలి. గ్రేవీ అంతా మంచి ఉడికేటప్పుడు మంచి మిక్స్ కావాలి. కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఏవి ఉంటే అవి వేసేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. సో నేను కొంచెం కొంచెం వేసుకున్నా అన్నీ, మనం ఎంత తింటామో అంత వేసేసుకోవాలి. సో అదంతా మిక్స్ అయిన తర్వాత, మంచి మిక్స్ అయిన తర్వాత కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు ఈ పన్నీర్ అంతా తీసి దాంట్లో వేసుకొని మంచి బాగా కలుపుకోవాలి. సో చూడండి, పన్నీర్ కూడా చాలానే మంచిగా గోలింది. సో అలా మిక్స్ చేసుకోవాలి. నాకు పన్నీర్ కట్ చేయడం అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ మనము కాజు ఉంది కదా, కాజు పొడి పట్టి పెట్టుకోవాలి. లాస్ట్కి అయిపోయిన తర్వాత కాజు పొడి దాంట్లో వేసుకోవాలి. దగ్గరకు వచ్చిన తర్వాత కాజు పొడి వేసుకొని కొంచెం సేపు స్లిమ్లో పెట్టి ఉడికించుకుంటే అయిపోతుంది. చూడండి, లాస్ట్లో అవుట్పుట్ ఇలా వచ్చింది, kaju paneer and instant biryani rice. So video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బాయ్.